పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి 7 నియోజకవర్గాలలో ప్రతి అభ్యర్థి గెలుపు కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ యొక్క ప్రోత్సాహంతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ యొక్క ఆశీస్సులతో నన్ను పార్లమెంటరీ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా వేయడం జరిగినది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వీరలింగప్పన్న గారు మడకశిర నియోజకవర్గం అభ్యర్థి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి శుభసూచనంగా ఈరోజు రావడం జరిగింది. మడకశిర నియోజకవర్గానికి సంబంధించి వీరలింగప్పన్న గారు, అదేవిధంగా హిందూపూర్ నియోజకవర్గానికి సంబంధించి దీపికా గారు, రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి తోపుదుర్తి ప్రకాష్ అన్న గారు, అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గానికి సంబంధించి ఉషశ్రీ గారు, పుట్టపర్తి నియోజకవర్గానికి సంబంధించి శ్రీధర్రెడ్డి అన్న గారు, అదేవిధంగా ధర్మారం నియోజకవర్గానికి సంబంధించి వెంకటరామరెడ్డి అన్న గారు, కదిరి నియోజకవర్గానికి సంబంధించి బిఎస్ మక్బుల్ అహ్మద్ అన్న గారు, వీళ్ళందరూ కూడా గెలవబోతున్నారు. అదేవిధంగా పార్లమెంటుకు సంబంధించి ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారు కూడా ఈసారి మంచి మెజార్టీతో ఎంపీగా గెలవబోయి పార్లమెంటులో ఈ యొక్క హిందూపూర్ పరిసర ప్రాంతాలకు సంబంధించి వెనుకబాటుతనం గురించి కూడా ఢిల్లీలో కొట్లాడతారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చి ఈ 7 నియోజకవర్గాలు బాధ్యత నాకు ఇచ్చేసి 7 నియోజకవర్గాలకు సంబంధించిన పరిశీలకునిగా ఏ సెకండ్కి ఆ సెకండ్, ఏ నిమిషానికి ఆ నిమిషం మరి ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ నా వంతు కృషిగా నాకున్నటువంటి సుదీర్ఘమైన 15 సంవత్సరాలు ఆర్గనైజ్ సిస్టంలో నాకున్నటువంటి ఇదితో, ఎందుకంటే గతంలో నేను రాష్ట్ర కార్యదర్శిగా వైఎస్ఆర్ పార్టీలో పనిచేశాను, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. మరియు ఎన్నికల పరిశీలనగా ఇచ్చిన తర్వాత 7కి 7 నియోజకవర్గంతో పాటు ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవాలని ఏకైక లక్ష్యంతో పనిచేయడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులకు, మా గాడ్ ఫాదర్ అయినటువంటి పెద్దలు మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్కి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.